నల్గొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడ్డా అని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి అన్నారు. మంత్రి కోమటిరెడ్డిని వ్యక్తిగతంగా విమర్శిస్తే సహించేది లేదని అన్నారు. శనివారం నల్గొండ పట్టణంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలోని 1వ నెంబర్ వినాయక విగ్రహం వద్ద బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి కావాలని ఘర్షణ వాతావరణం సృష్టించారని ఆరోపించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడికి, మాజీ ఎమ్మెల్యేకు గన్మెన్లు లేరని, వారిద్దరూ ఎవరైనా తమపై దాడి చేస్తారేమో అని ఎదురు చూస్తున్నారని, ఆ నెపంతోనైనా గన్మెన్లు పెట్టుకోవాలని అనుకుంటున్నారని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడికి సరైన అవగాహన లేదని, మాజీ ఎమ్మెల్యేను ప్రజలు ఇప్పటికే చీకొట్టారని చెప్పారు. అయినా వారి బుద్ధి మారడం లేదని అన్నారు. వినాయకుడి విగ్రహం వద్ద ఘర్షణ వాతావరణం సృష్టించి రాజకీయాలు చేయడం సిగ్గుచేటు అని అన్నారు. నల్గొండ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడ్డా అని, మంత్రి కోమటిరెడ్డిని వ్యక్తిగతంగా విమర్శిస్తే సహించేది లేదని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో నల్గొండ మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దుబ్బరూప, యూత్ కాంగ్రెస్ నల్గొండ నియోజకవర్గ అధ్యక్షుడు మామిడి కార్తిక్, పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఒక వినాయకుని నిమజ్జన సందర్భంగా జరిగిన సంఘటనలు, వాళ్ళు చెప్పిన మాటలకు వాడు జరిగిన దానికి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన కోమటిరెడ్డి వెంకట గారి మాట్లాడిన దాని గురించి మీకు వివరణ ఇవ్వదలుచుకున్నా. 9 రోజులు పూజలు చేసుకొని ఒక ఉత్సవ కమిటీ ద్వారా ఆనవాయితీ ప్రకారం నల్లగొండలో పెద్ద ఎత్తున దాదాపు సుమారు 2000 విగ్రహాలు పెట్టడం జరిగింది. నల్గొండలో సుమారుగా విగ్రహాల దగ్గర పూజ చేసుకొని ప్రజలందరూ మంచిగుంటే ఓర్వలేక, ఒకతనికి రాజకీయ అనుభవం లేదు, ఒకతనికి ప్రజలు చీకొడితే అది కప్పిపుచ్చుకోవడానికి ఎక్కడ సమయం సందర్భం దొరుకుతుందని ఆలోచిస్తారు. నిన్న ఉత్సవ కమిటీ అని ఒకటి ఆహ్వాన పత్రిక వేసింది. దీంట్లో పేర్లు పిలిచిన వాళ్ళే స్టేజ్ మీద పోవాలని చెప్పడం జరిగింది. మాకు కాంగ్రెస్ పార్టీ తరఫున మాజీ మున్సిపల్ చైర్మన్ బురుసుమాడి గారిని, అలాగే వైస్ చైర్మన్ అబు రమేష్ గౌడ్ గారిని, కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా నన్ను పిలవడం జరిగింది. అదే బీజేపీ వాళ్ళను 9 మందిని పిలిచారు. మేము ఎక్కడ కూడా రాజకీయంగా మేము మాట్లాడలేదు. ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారి యొక్క వాడు మాట్లాడిన సందర్భంగా రాజకీయంగా మాట్లాడుతున్నారని చెప్పింది. దానికంటే ముందు మేమందరం విగ్రహం దగ్గర పోయి కొబ్బరికాయ కొట్టినప్పుడు బీజేపీ అనుభవం లీడర్ కూడా లేని లీడర్ కూడా వచ్చి మంత్రి గారితో కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అక్కడ కలిసిపోవడం జరిగింది. వేదిక మీదకి వచ్చిన అందరూ పిలవడం జరిగింది, పేర్లు పెట్టి పిలవడం జరిగింది అక్కడ. కానీ వరుస క్రమంలో ఇటుకల కృష్ణయ్య గారు, తర్వాత కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత మంత్రి గారు మాట్లాడండి. ఏం మాట్లాడింది అందరికీ తెలుసు. కాకపోతే సోషల్ మీడియాలో వాళ్ళు ఎక్కువ ప్రచారం ఏం చేస్తారంటే పోలీసు వాళ్ళని పెట్టి కాంగ్రెస్ మయం చేసి దాన్ని 3 రంగుల మయం చేసారు విగ్రహం దగ్గర అని చెప్పారు. మీకు 2 విషయాలు క్లియర్ చెప్పదలుచుకున్నాం. ఒక మాజీ ఆయనకు అర్థం కాకుండా గెలిచి ఏదో టైం బాగాలేక గెలిచి ఒకసారి గెలిస్తే ప్రజలు చీకొడితే మళ్ళీ గత్యంతరం లేకుండా ఎక్కడ ఏ ఇష్యూ దొరికినా దాన్ని నోటికి ఇష్టం వచ్చేట్టు మాట్లాడే విధంగా మాట్లాడితే మళ్ళీ ప్రజలు ఎవరు ఆదరిస్తలేరని దేవుని దగ్గర రాజకీయాలు చేయదలుచుకోవాలి. మా నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారు ఎవరైనా విగ్రహం పెట్టుకొని భక్తి ఎవరికి ఉండాలో, ఎవరికి దేవుడు ఎవరికి అనుగ్రహిస్తాడో మనందరికీ తెలుసు, నల్గొండ ప్రజలందరికీ తెలుసు. 99కి వెళ్ళి మొదలు పెడితే అప్ టు డేట్ ఒక్క టర్మ్ తప్ప ప్రజలు ఒక దేవుణ్ణి కోల్పోయినట్టు ఫీల్ అయ్యి 54,000 ఓట్లతో గెలిపించారు. అది మీ అందరికీ తెలుసు, మనందరి ప్రజలందరూ గమనించారు. అలాంటి నాయకుడు కావాలని కోరుకున్నాం. ఆ నాయకుడి మీద నమ్మకం మీద ప్రజలందరూ గెలిపించాక మళ్ళీ రాజకీయాలు చేయాల్సిన అవసరం కోమటిరెడ్డి గారికి లేదు. ఇట్లాంటి అనుభవం లేని నాయకుడు ఒక ఆయన, నేను బీజేపీలో ఉంటేనే హిందూ మతం అనేది కాదు మాది, మేము కూడా హిందువులమే, మేము కూడా దేవుణ్ణి పూజిస్తాము. కానీ మా కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు కోమటిరెడ్డి వెంకట గారిని ఆయన యొక్క అభిమతం ఏంటంటే నల్లగొండలో 1999కి వెళ్ళి ఇప్పటివరకు చిన్న చిన్న సంఘటన కూడా జరగకుండా ప్రజలందరూ మంచిగా ఉండాలని కోరుకునే నాయకుడు కాబట్టి దాదాపు ఇప్పటిదాకా కంటిన్యూగా ఆయన ఎమ్మెల్యే కోరుకుంటారు. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలలో కుటుంబాలకు 10,000 మంది కుటుంబాలు ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేసిన నాయకుడు కాబట్టి కోమటిరెడ్డి వెంకట సార్ ఒక దేవునిలాగా చూస్తారు. ఆయన గన్మెన్లు కావాలంట, గన్మెన్లు కావాలంటే మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరో వాళ్ళు దాడి చేయాలని మీద, ఆ దాడి చేస్తే గన్మెన్ ఇస్తే ప్రభుత్వం ఉంటుంది అని ఒక లోపల ఒకటి ఉంది. ఇంకొక ఆయనకే గన్మెన్ లేరు, ఆయన ఉన్న వాళ్ళని బీకేసారని ఆయన గన్మెన్లు కావాలంట. మిమ్మల్ని ప్రజలు గమనిస్తారు అక్కడ.
నిన్న వినాయక నిమజ్జనం సందర్భంగా 1వ నెంబర్ విగ్రహం దగ్గర నిమజ్జనానికి సంబంధించి ప్రారంభోత్సవం చేయడం, నిమజ్జనం స్టార్ట్ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. గత 99 నుంచి స్థానిక ఎమ్మెల్యేగా ఉంటూ ఇప్పుడు మంత్రిగా 5 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి, ఒక పర్యాయం ఎంపీగా గెలిచి ముఖ్య అతిథిగా అక్కడికి విచ్చేసిండ్రు మంత్రి గారు. దీన్ని అంతటినీ ఆర్గనైజ్ చేసింది ఎవరంటే ఉత్సవ కమిటీకి సంబంధించిన వ్యక్తులు. గణేష్ ఉత్సవాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి మొదలు పెడితే నిమజ్జనం వరకు అంతా వాళ్ళ కన్సర్న్లోనే ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వాళ్ళు ఆహ్వానించిన వారే వేదిక మీదకి పోవాల్సిన పరిస్థితి ఎప్పుడైనా. గతంలో కూడా ఎవరిని పిలిస్తే వాళ్ళు వేదిక మీదకి పోయే ఆనవాయితీ ఉంటుంది. నిన్న కూడా అదేవిధంగా వాళ్ళు ఆహ్వానించిన వారు వేదిక మీదకి పోవడం జరిగింది. దాంట్లో కాంగ్రెస్ పార్టీకి కానీ వెంకటరెడ్డి గారికి కానీ మంత్రి గారికి కానీ ఎటువంటి సంబంధం లేదు. వారి ఆహ్వానం మేరకు వారు స్టేజ్ మీదకి పోయినారు. వారు మాట్లాడమన్నప్పుడు నల్గొండలో ఉన్న పరిస్థితుల గురించి వారు వివరిస్తూ గత 99 నుంచి ఇప్పటి వరకు ఎటువంటి మత ఘర్షణలు లేకుండా, కమ్యూనల్ గొడవలు లేకుండా ప్రశాంతంగా హిందూ ముస్లింలు అందరూ కూడా కలిసి పండగలు చేసుకుంటున్నారు. అన్ని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన నల్గొండలో అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి వివరించుకుంటూ నల్గొండలో ఘాట్ రోడ్ విషయం గురించి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 150 కోట్లతోటి 2 గుట్టలకు అన్ని మతస్థులను కూర్చోబెట్టి మాట్లాడి అన్ని మతాలను ఒప్పించి ఈ 2 గుట్టలకు ఘాట్ రోడ్ నిర్మిస్తున్నామని చెప్పడం జరిగింది. దాన్ని హర్షించాల్సింది పోయి దాని మీద రాజకీయం చేస్తున్నారు బీజేపీ జిల్లా అధ్యక్షుడు. ఆయనకు అనుభవం లేదు, తొందరపాటు చర్యలు, మంచి తెలియదు, చెడు తెలియదు, చిన్న వయసు, పెద్ద పదవి, దాన్ని నిలుపుకునే శక్తి ఆయనకు లేక నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. దానికి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. నిన్న వెంకటరెడ్డి గారు సహనంతో ఇంత మంచి కార్యక్రమం దగ్గర చిన్న గొడవ జరిగినా కూడా బాగుండదనే ఉద్దేశంతో, ఎందుకంటే నిమజ్జనం రోజు ప్రశాంతంగా జరగాలి, ఎందుకంటే శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి ఎటువంటి సంఘటనలు జరగొద్దని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దానికి ఆయన ఓపికను అక్కడ ఉన్న పెద్దలందరూ కూడా హర్షించడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద మీరు ఎన్ని అవాకులు చెవాకులు పేరినా కూడా ఏమి కాదు, ఆయనకు భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజల ఆశీస్సులు ఆయనకు ఉంటాయి. మీలాంటి నాయకులే కనపడకుండా మళ్ళీ అడ్రస్ లేకుండా పోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ,
ఒకటో వార్డు విగ్రహం దగ్గర జరిగిన సంఘటన గురించి, వారు చేసిన వికృత చేష్టల గురించి ఇప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. నేను గత 35 సంవత్సరాలకి వెళ్ళి ఆ ఒకటో వార్డు విగ్రహం కాడ ప్రతిసారి నిమజ్జనం రోజు నేను ఆడికి పోవడం జరుగుతుంది. ఏ ఒక్క సంవత్సరం అయినా కూడా గొడవకు దారి తీసే మాటలు మాట్లాడలేదు. నిన్న ఆయన రాజకీయం మాట్లాడలేడా. దేవుళ్ళ గురించి ఆయన చేసిన ఈ బ్రహ్మంగారి గుట్ట కానీ, లతీఫ్ సాబ్ గుట్ట కానీ, ఆ పక్కనే ఉన్న హనుమాన్ గుడి కానీ, రామాలయం కానీ, ఆ గుళ్ళ డెవలప్మెంట్ విషయాలల్లో మనం అంతా కలిసికట్టుగా మనం చేసుకోవాలనే ఉద్దేశం ఆ రకంగా మాట్లాడుతుంటే నీకు చెవులు ఎట్లా వినిపించినావో ఎవరికి తెలియదు. రాజకీయం మాట్లాడుతున్న వేదిక మీద రాజకీయ వేదిక కాదని మాట్లాడితే అది రాజకీయం గురించి మాట్లాడిన అది అలాంటి చేతలు మర్చిపోరు ఇప్పటి నుంచి.